హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చేపల ఇగురు. చేపల పులుసు అలాగే ఫ్రై కాకుండా ఇలా ఇగురు చేసుకొని తినండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ ఇగురు చపాతీలేకైనా లేదా రైస్ లేకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చేపలు ఇష్టంగా తినేవారికి ఈ చేపల ఇగురు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ రెసిపీని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ సమయం కేటాయించకుండా ఎంతో టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ చేపల ఇగురు మూడు రోజులైనా పాడవదు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే అంతే విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఈ విధంగా ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న ఐదు చేప ముక్కలను తీసుకున్నాను. చేప ముక్కలు ఫ్రెష్గా ఉంటేనే ఇగురు టేస్టీగా ఉంటుంది. అలాగే మూడు మీడియం సైజ్ టమోటాలు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు చిన్న ఆనియన్స్ని కూడా కట్ చేసి తీసుకుందాం. మూడు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో మనం తీసి పెట్టుకున్న చేప ముక్కలు వేసి పసుపు అలాగే సాల్ట్ బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత చేప ముక్కలను ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఒక ప్యాన్లో ఫైవ్ టు సిక్స్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. చేప ముక్కల్ని ప్యాన్లో వేసిన వెంటనే కదపకూడదు. ఇలా హాఫ్ మినిట్ వదిలేసిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చేప ముక్కలను ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన మనకు త్రీ డేస్ అయినా పాడవ్వకుండా ఉంటుంది. చేపలు ఇష్టపడని వారు కూడా ఇలా ఇగురు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, మనకు చేపలు బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా కలర్ వస్తే మనం చేయబోయే రెసిపీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్సెస్ ఆయిల్ తీయేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే చిన్న ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. మనం చేప ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్న ఆయిలే సరిపోతుంది, మళ్ళీ ఆయిల్ వేయనవసరం ఉండదు. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ అందులోనే రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇది రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి మీ టేస్ట్కు తగినట్లు మాత్రమే కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. చేప ముక్కలకు ఈ గ్రేవీ అంతా పట్టేటట్లు నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే సాల్ట్ అలాగే కారం చెక్ చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా చేపల ఇగురును సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా టేస్టీగా చేసుకునే చేపల ఇగురును మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా డ్రై అయినప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా చేపల ఇగురు రెడీ అయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.